ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ఉద్యోగుల ప్రయోజనాలకు ప్రాధాన్యం. ఉద్యోగుల ప్రయోజనాలకు తొలి ప్రాధాన్యం ఇస్తామని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏ విద్యాసాగర్ గారు అన్నారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా ఆయన గాంధీనగర్లోని ఎన్జిఓ భవన్లో ఎన్టీఆర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల సంఘం నగర అధ్యక్షుడు సివిఆర్ ప్రసాద్ గారు, జిల్లా ఆర్గనైజేషన్ కార్యదర్శి వెంకటరమణ ఆధ్వర్యంలో సభ్యులు విద్యాసాగర్ను సత్కరించారు. ఉద్యోగుల సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తామని వారు స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల అయ్యేలా కృషి చేసిన శివారెడ్డి గారు, విద్యాసాగర్ గారికి ఉద్యోగులు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో సంఘం నాయకులు కె ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మన ఛానల్ వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.